యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాలు సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త మూడవ అధ్యాయము ఏడవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు. ఏడవ వచనంలో చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ కొంతమంది రోగాల్ని బాగు చేస్తా వచ్చినందుకు ప్రజలు గుంపులు గుంపులుగా ఆయన దగ్గరకు వచ్చి ఆయనను ముట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. వాళ్ళ రోగాలు పోవడానికి ఆయన దగ్గరికి వచ్చి తండోపతండాలుగా ఆయన మీద పడే అలాంటి భయంకరమైన పరిస్థితిని మనం చూడొచ్చు. యూదయ, యెరూషలేము, ఇదుమియా, ఆ తర్వాత యోర్దాన్ నది అవతల అన్ని ప్రాంతాల నుంచి యేసు ప్రభు దగ్గర రావడం మనం చూడొచ్చు. వీళ్ళందరూ యేసు ప్రభుని తాకాలనుకుంటున్నారు. ఎందుకు అనంటే ఆయన దగ్గర స్వస్థత ఉంటా వచ్చింది కనుక అందరూ ఆయనను ముట్టాలని ఆయన మీద భయంకరమైన ఒత్తిడి కలగజేస్తూ ఉంటున్నారు. అప్పుడు యేసు ప్రభు వారు తన శిష్యులు వీళ్ళ ఒక దోణికి కొంచెం నీళ్ళలో అటు వెళ్తా వచ్చారు, ప్రజలు తన మీద పడకుండా ఉండడానికి. ఇక్కడ ఆది కాండం నుంచి కూడా దేవుణ్ణి, ఆ తర్వాత సువార్తల్లో యేసు ప్రభుని వెంబడిస్తున్న రెండు గుంపుల్ని చూడొచ్చు. ఈ రోజుకి ఆ గుంపులు ప్రస్తుతమే ఉంటున్నాయి. మొదటి గుంపు ఏంటి అని అంటే ప్రభు దగ్గర నుంచి ఏదో దొరుకుతుంది అనే ఆశతో ప్రభుని వెంబడించే వాళ్ళు. అది పరలోకపు ఆశ కావచ్చు, లేక అది భౌతికమైన ఆశీర్వాదము, లేక ఆరోగ్యం, దాని కొరకు మాత్రమే వెంబడించేవాళ్ళు. వాళ్ళకి ప్రభు అవసరం లేదు. వాళ్ళు కేవలం తమ అక్కర్ని తీర్చుకున్న తర్వాత అవసరమైతే ప్రభుని కూడా వదిలేస్తారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే అక్కర తీర్చేవారు. ఇటు వారితో పెద్ద పని ఏం జరగదు. ఎందుకనంటే వీళ్ళు వస్తారు, వీళ్ళు నిలకడగా ఉండేవారు కాదు. అక్కర తీరిన తర్వాత వెంటనే వెళ్ళిపోతారు. అంతేకాదు, ఈ అక్కర ఇంకా బాగా తీర్చే వాళ్ళు ఎవరైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. వీళ్ళ ప్రాముఖ్యత ఏంటి అని అంటే ప్రభువు, దేవుడు, దేవుని యొక్క విషయాలు కాదు, కానీ వీళ్ళ అక్కర తీర్చబడ్డే ప్రాముఖ్యము. ఇటు వారిని వ్యాపార క్రైస్తవులు అని అనొచ్చు. అంటే వీళ్ళు కేవలం వాళ్ళు ఇస్తున్న భక్తి కావచ్చు, ప్రార్థన కావచ్చు, వాళ్ళు పరిశుద్ధత కా ఇవన్నీ ఎందుకు అనంటే ఒక కారణం ఏంటి అనంటే మాకు కావాల్సింది దేవుడి దగ్గర నుంచి దక్కడానికి ఇవన్నీ చేస్తున్నామనే అనే పరిస్థితి. అయితే ప్రభువు మనల్ని ఇలాంటి గుంపులోంచి బయటకు తీసుకొని వస్తూ ఉంటున్నాడు. నిజముగా మనం రక్షించబడిన తర్వాత మనలో ఒక విచిత్రమైన ఆశ పెడతాడు. ఏంటది అనంటే ప్రభు దగ్గర నుంచి ఏదో తీసుకోవడానికి కాదు మనం ప్రభుని వెంబడించేది, ప్రభువే కావాలని ప్రభుని వెంబడిస్తాం. ప్రభువే ఉంటే నాకు చాలు అని ప్రభుని వెంబడించే వారిగా ఉంటాం. అట్టి జీవితం కొరకై ప్రభు మనల్ని పిలుస్తూ ఉంటున్నాడు. ప్రభు ఉంటే చాలు, అంతేగాని ఏదో దొరుకుతుంది కాబట్టి మనం ప్రభు దగ్గరికి రావడం కాదు, కానీ ప్రభువే దొరుకుతాడని ప్రభు దగ్గరికి వచ్చే గుంపు. కనుక ఈ మొదటి గుంపు అంతా ఇలాంటి వాళ్ళగానే మనం చూస్తా రావచ్చు. అంతేకాకుండా దయ్యం పట్టిన వాళ్ళు వచ్చినప్పుడు, వాళ్ళు యేసుని చూసినప్పుడు వెంటనే లోపల ఉంటున్న దురాత్మలు కేకలేసేవి, ఈయన దేవుని కుమారుడు అని కేకలేసేవి. ఎప్పుడైతే ఈయన దేవుని కుమారుడు అని కేకలేసేవి, ప్రభువు వాటి నోరు మూయిస్తా వచ్చాడు, ఖండితంగా ఆజ్ఞాపిస్తా వచ్చాడు, పలకొద్దు, చెప్పొద్దు అని. ఎందుకు ప్రభు ఈ మాట చెప్తా వచ్చాడు అని అంటే, ఆయన తన పరిచర్య లేక తన పరిచయము, తన యొక్క పనిని జరిగించేవారు తనని వెంబడించేవారిగా ఉండే వాళ్ళతో ఆయన పని జరిగించుకుందాం అనుకుంటున్నాడు తప్ప, ఇట్లా ఆయనని దయ్యాలు ఆయనకి భయపడతాయని బైబిల్ చెప్తుంది, దయ్యాలు ఆయనని విశ్వసిస్తాయని బైబిల్ చెప్తుంది. కానీ దయ్యాలు ఆయనని ప్రేమించవు, దయ్యాలు ఆయనని వెంబడించవు. ఇట్టి వారితో ఆయనకి ఏం పని లేదు. కనుక వాళ్ళు చెప్తున్న వర్తమానం సరైన వర్తమానమే ఉండొచ్చు. ఆయన నిజంగా దేవుని కుమారుడు, ఈ దురాత్మలు వాస్తవంగానే చెప్తున్నాయి ఈయన దేవుని కుమారుడని, కానీ ఆ విషయాన్ని వారి ద్వారా చెప్పించడానికి ఇష్టపడట్లేదు. అంటే దేవుడు ఎవరి ద్వారా తన పని చేయాలనుకుంటున్నాడు అదే మన రెండో భాగంలో మనం చూడొచ్చు. ఆయన పదమూడు వచనంలో చూసినట్లయితే ఒక కొండ ఎక్కి తనకిష్టులైన వారిని తన యొద్దకు పిలిచి అనే మాటను చూడొచ్చు. రాత్రంతా ప్రార్థన చేసినట్టు మనం చూడొచ్చు. ఆయన తనకిష్టులైన వారిని తన దగ్గరికి పిలుస్తా వచ్చాడు. వీళ్ళని ఎక్కడి నుంచో కోరుకోలేదు, అప్పటికే తనని వెంబడిస్తున్న వారిలో నుంచి ఆయన పన్నెండు మందిని కోరుకుంటా వచ్చాడు. కనుక ప్రభు ఎప్పుడు అందుబాటులో ఉండేదాంతో పనిచేస్తాడు తప్ప ఎక్కడి నుంచో ఏదో వస్తువు రావాలి, ఎక్కడి నుంచో ఎవరో రావాలి అనేది ఆ దేవుని దేవుని పని విధానము కాదు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రజలతో కూర్చున్నప్పుడు ఒక నాణెం ఇవ్వండి, అందుబాటులో ఉంటున్న నాణెం తీసుకొని ఆయన వర్తమానం చెప్పాడు. ఒక పిల్లోడు అక్కడ ఉంటే ఆ పిల్లోడిని తీసుకొని ఆయన వర్తమానం చెప్పాడు. ఇంకో మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు అందుబాటులో ఉన్నాయి, దాంతోనే పని చేసేస్తా వచ్చాడు. మోషేని పాత నిబంధనలో ప్రభు పిలుస్తా వచ్చినప్పుడు నీ చేతిలో ఏముంది అని అంటే కర్ర, కర్రతోనే పని జరుగుతూ వచ్చింది. కాబట్టి వనరుల కొరకు మనం ఏమీ ఆగనవసరం లేదు. దేవుని పిలుపు దేవునికి దగ్గరగా ఉంటే మనము ఆయన ఆదేశం చొప్పున పని మొదలుపెట్టినప్పుడు వనరులు తానంతటవే ప్రభు జోడించేవాడిగా ఉంటాడు. వనరుల కొరకు మనం ఆగడము అంత క్షేమకరమైంది కాదు. ఇప్పుడు ఈ పన్నెండు మందిని పిలిచి ఆయన వారిని అపోస్తులుగా నియమిస్తా వచ్చాడు. ఇక్కడ వరుస క్రమాన్ని మనం గమనించాలి. పైన భాగంలో వీళ్ళు శిష్యులుగా ఉంటా ఉంటున్నారు. శిష్యులలో నుంచి ఆయన అపోస్తులని తీసుకున్నాడు. అంతేకాని ఆ శిష్యులు కాని వారిని ఆయన ఎప్పుడూ అపోస్తులుగా చేయలేడు. బైబిల్ అంతట్లో కూడా శిష్యులు కానివారు అపోస్తులు కాలేదు, ప్రవక్తలు కాలేదు, కాపర్లు కాలేదు, సువార్త ఏ పరిచర్య కూడా లేదు. శిష్యులైన తర్వాతే వేరే ఏ పరిచర్యలన్నా ఆ విధానంలో ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక శిష్యుడు అని అంటే రెండు ప్రాముఖ్యమైన విషయాలు. మొట్టమొదటిది వెంబడించేవాడు, రెండోది నేర్చుకునేవాడు. కనుక యేసు ప్రభు యొక్క శిష్యులము అని అంటే మనము ఆయన నడిచినట్టు నడిచేవారము, ప్రతిదీ ఆయన దగ్గర నుంచి నేర్చుకునేవారము. ఈ రెండు ఎప్పుడైతే ఈ పన్నెండు మందిలో ఉంటా వచ్చాయి, ఈ పన్నెండు మంది ఈ పెద్ద గుంపులో ఈ పన్నెండు మందిని ఆయన కోరుకుంటా వచ్చాడు. కనుక ముందు శిష్యత్వమే. శిష్యత్వం లేకుండా సేవ ఉండదు, శిష్యత్వం లేకుండా పరిచర్య ఉండదు, అపోస్తలత్వం, ప్రవక్తలు, సువార్థికులు, కాపరి ఇవి ఏవి కూడా ఉండవు. ముందు శిష్యులు, ఆ తర్వాత అట్టివారినే ఆయన అపోస్తులుగా నియమిస్తా వచ్చాడు. ఈ అపోస్తుల పేర్లు మనం చూసినట్లయితే పన్నెండు మంది పేర్లు కూడా రాస్తా వచ్చారు. పేతురు యొక్క పేరు యేసుప్రభు పెడతా వచ్చాడు. ఆయన పేరు సీమోను. సీమోను యొక్క పేతురు యేసుప్రభు వారు పెడతా వచ్చారు. ఆ తర్వాత జెబెదయి యొక్క ఇద్దరు కుమారులు యోహాను, యాకోబు, వాళ్ళ పేర్లను ఆయన బోనర్గస్ గా పెడతా వచ్చాడు. అంటే ఉరుము కుమారులు, లేకపోతే అంటే వాళ్ళు ముందు చెబుతా వచ్చిన ఆ మాటలు బట్టి తనకి ఆ పేరు పెడతా వచ్చారు. అయితే చివరి పేరు యూదా ఇస్కరియోతు. మార్కు సువార్త మూడవ అధ్యాయంలో వీళ్ళు కోరుకున్నప్పుడే ఆ మాట రాసేస్తా వచ్చాడు. ఏంటి అని అంటే, ఈయన అప్పగిచ్చిన యూదా ఇస్కరియోతే, వేరే యూదా ఇస్కరియోతు కాదు, ఈయన అప్పగిచ్చిన యూదా ఇస్కరియోతే అని రాస్తున్నారు. ఎందుకు అంత ఒత్తి రాయాల్సి వచ్చింది అని అంటే, సహజంగా అప్పగిస్తాడని తెలిసి, ఈయన అమ్మేస్తాడని తెలిసి, ప్రతి దుఃఖానికి, ప్రతి బాధకి, సిలువ వేదనకి ఈయనే కారకుడిగా మారి ఈయనే ఆ అప్పగిచ్చేవాడిగా ఉంటాడని తెలిసి అటు వారిని కోరుకోవడము ఈయన ఆయన అనే అనుమానం వస్తుందని పరిశుద్ధాత్మదేవుడు ఆయనే ఈయన అని రాయిస్తా వచ్చాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు సమస్తం ఎరిగి కూడా ఇలాంటి వాళ్ళని కోరుకుంటా వచ్చాడు. అంటే అనానుకూలమైనా కూడా దేవుని చిత్తము చేయడానికి యేసు ప్రభువారు పూనుకుంటా వచ్చారు. పూర్తిగా పూర్తిగా దేవుని యొక్క ప్రణాళికలు జరిగించడానికి, దేవుని యొక్క చిత్తాన్ని జరిగించడానికి పూనుకుంటూ వచ్చాడు. కాబట్టే యేసుక్రీస్తు ప్రభువారు యూదా ఇస్కరియోతుని కూడా ఈ పన్నెండు మందిలో ఒకరుగా చేర్చుకుంటా వచ్చాడు. ఈ గుంపులో చాలా రకాల ప్రజలుంటా వచ్చారు. మొదటి ప్రజలు వాళ్ళు విద్య లేని పామరులు. అపోస్తుల కార్యంలో చెబుతూ ఉంటారు కదా, విద్య లేని పామరులు. విద్య లేని పామరులు అంటే చదవడం రాదు అనేది కాదు, కానీ ఎందుకంటే యూదులందరికీ చదవడం వచ్చు, వాళ్ళందరూ సమాజ మందిరంలో లేఖనాలు చదివేవాళ్ళు కాబట్టి ఆ వంద శాతము అందరికీ అక్షరాభ్యాసత ఉంటుంది. అయితే వీళ్ళు చదువులేని పామరులు అని అంటే వీళ్ళకి ధర్మశాస్త్రము బోధించి లేకపోతే రబ్బీగా ఉండే ఆ చదువులు లేవు, ధర్మశాస్త్రం విషయంలో ఉంటున్న ఆధ్యాత్మికమైన విద్య అర్హతలు వీళ్ళకి లేవు అనే మాటని పలుకుతూ ఉంటున్నారు. అట్టివారు ఉండేవాళ్ళు ఈ గుంపులో. అంతేకాకుండా ఈ గుంపులో కొంతమంది వెలివేయబడిన వాళ్ళు, అంటే హేయులుగా చూసే వాళ్ళు, సుంకం వసూలు చేసే వాళ్ళు కూడా ఈ గుంపులో ఉంటా ఉంటున్నారు. అంతేకాకుండా అల్లరికి కారకులుగా యుద్ధం చేయడానికి వాళ్ళు ఎట్లన్నా రోమిల్ని పడగొట్టాలని గుంపుగా, జీలియాట్స్ గుంపుగా ఉంటున్న వాళ్ళు కూడా ఈ యొక్క గుంపులో ఉంటా ఉంటున్నారు. కనుక వేరు వేరు ప్రజల్ని, అందుబాటులో ఉంటున్న శిష్యుల్ని ప్రభు అపోస్తులుగా పిలిచి వారికి ఒక అద్భుతమైన పరిచర్య ఇచ్చాడు. వారు తనతో కూడా ఉండుటకు పిలిచాడు. చాలా కీలకమైన మాట. వాళ్ళని పరిచర్య కొరకు పిలవలేదు, ముందు తనతో పాటు ఉండడానికి పిలిచాడు. వాళ్ళు ప్రభుత్వం ఎప్పుడైతే ఉంటారో అప్పుడు సువార్త ప్రకటించడం, దయ్యాలు ఎలగొట్టడం, సూచక్రియ ఇవన్నీ తర్వాత రాయబడతా ఉంది. అయితే మొట్టమొదటిది వారు తనతో పాటు ఉండుటకు. కాబట్టి ఈ సంబంధంలో నుంచి మిగిలిన పరిచర్యలు వచ్చాయి, ఈ యొక్క దగ్గరతనం నుంచి మిగిలిన పరిచర్యలు వచ్చాయి. అంతేకాని ప్రభుత్వ సంబంధం లేకుండా ఇక వేరే పరిచర్యల వల్ల ఏ లాభము లేదు, అటు వారితో ఆ పరిచర్యకి పెద్ద ఫలము కూడా ఉండదు. కనుక దేవునితో ఉంటున్న సంబంధం, దేవునితో ఉంటున్న దగ్గరతనం, దేవునితో ఉంటున్న ఆ ఆప్యాయత, దాంటిలో నుంచి మిగిలిన పరిచర్యలన్నీ జన్మిస్తాయి అనే విషయాన్ని మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ లేఖనాలను అనుసరించి మేము జీవించే కృపను అనుగ్రహిస్తున్నాం. దేవా, ముందు మేము శిష్యులమైన తర్వాతే ప్రతి పరిచర్య.
ఆ అద్భుతమైన వెంబడించేవారిగా, నేర్చుకునేవారిగా మమ్మల్ని నిత్యము ఉంచుతున్నాము. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.